హాయ్ ఫ్రెండ్స్, ఇది Meeru Vinnara? చిన్న సినిమాలుగా థియేటర్స్లో విడుదలై భారీ విజయాలను అందుకున్న చిత్రాలు చాలా ఉన్నాయి. అందులో ఈ సంవత్సరం వచ్చిన కొన్ని సినిమాలు ఏమిటంటే సంక్రాంతికి వస్తున్నాం, mad square, court, little hearts ఇలా కొన్ని చిత్రాలు ఉండగా మరికొన్ని ఇతర భాషల్లో కూడా ఉన్నాయి. Thudarum, Su from So, Lokah chapter one Chandra, tourist family, Rekha Chitram, dragon లాంటి సినిమాలు. ఇంకా కొన్ని మర్చిపోయి ఉంటే కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇలా ఈ చిత్రాలన్నీ నిర్మాతలు పెట్టిన ఖర్చుకు ఐదింతల నుంచి పదింతల లాభాల్ని అందించాయి. అలాగే ఎలాంటి కమర్షియల్ హంగులు లేకపోయినా బలమైన కథలుంటే బాక్సాఫీస్ బరిలో గెలవచ్చని చూపించాయి. ప్రస్తుతం తేజ సజ్జా గారు నటించిన మిరాయ్ పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయింది. ఈ చిత్రం కూడా హనుమాన్ సినిమా రికార్డులను దాటే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక మరోవైపు రానున్న రోజుల్లో O G, Kantara chapter one, Bhadrakali, Akhanda two, Idli Kadai, Thama, Dacoit వంటి చిత్రాలు ఈ సంవత్సరం చివరి వరకు థియేటర్స్లో విడుదల కానున్నాయి.